నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కొత్తపల్లి మండల కేంద్రంలోని సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ CBSEలో శనివారం రోజున వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో విద్యార్థులు వివిధ అంశాలపై చేసిన నృత్యాలతోటి విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులను, సభికులను ఆకట్టుకున్నాయి. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొత్తపల్లి మాజీ ఎంపీపీ, మాజీ వార్డు సభ్యులు వాసాల రమేష్, సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ chairman doctor P Fatima Reddy మరియు ప్రిన్సిపాల్ వి నిరంజన్ మరియు భార్గవ్ గారు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. అలాగే కొత్తపల్లిలో ఈ స్కూల్ ఏర్పాటు చేయడం కొత్తపల్లికి ఒక ల్యాండ్ మార్క్గా నిలిచిందన్నారు. తదుపరి చైర్మన్ డాక్టర్ పి ఫాతిమారెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులను పోటీ ప్రపంచానికి అనుగుణంగా తయారు చేస్తున్నామని, విద్యార్థుల పురోభివృద్ధికి తల్లిదండ్రులు సహకరించాలని వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ CBSE, Kothapalli H, Karimnagar annual day జరుగుతుందండి. సో ఈ యాన్యువల్ డేకి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, పేరెంట్స్కి, విద్యార్థులకి అందరికీ నా శుభాభినందనలు. సో ముఖ్యంగా ఈరోజు మేము డాక్టర్స్ 40 అనే ఒక కొత్త ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది 2.5 ఇయర్స్ ప్రోగ్రామ్. ఇది ఎయిత్, నైన్త్, 10thలో మేము చేయడం జరుగుతుంది. దీనికి ఇన్స్పిరేషన్ ఏంటంటే, మా దగ్గర 12th క్లాస్లో కేవలం ఆరు మంది ఉన్నప్పటికి కూడా అందులో ఒకరు నీట్ ద్వారా ఫ్రీ ఎంబీబీఎస్ సీట్ని కొట్టడం జరిగింది. అది మేము గర్వకారణంగా భావిస్తున్నాం. తర్వాత వచ్చేసి జాతీయ స్థాయిలో ఎన్సిసి ద్వారా ఫైరింగ్లో గోల్డ్ మెడలిస్టుగా మా స్కూల్ అమ్మాయి హన్షితారెడ్డి నిలబడడం మాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. అదేవిధంగా ప్రయాస్ ప్రాజెక్టు కూడా మొత్తం తెలంగాణలో మన స్కూల్ మాత్రమే జాతీయ స్థాయికి ఎంపిక కావడం ఆ రీసెర్చ్ విషయంలో అది కూడా గొప్ప విషయం. దానికి నేను శాతవాహన యూనివర్సిటీ సైన్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా మేము ఎన్నో విజయాలు సాధించాము. ఈ సంవత్సరం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, కలెక్టర్ గారు కూడా మన స్కూల్ని కరీంనగర్లో ఒక మూడు నాలుగు స్కూళ్ళని గుర్తిస్తే అందులో మన స్కూల్ని కూడా గుర్తించి, అన్ని ఏర్పాట్లు మీ దగ్గర ఉన్నాయి, గవర్నమెంట్లో ఉన్నటువంటి మంచి పిల్లలకి మీరు హెల్ప్ చేయాలి అని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకలాంటి ఎంఓయుని మాతో ఏర్పరచుకున్నారు వాళ్ళు. దానికి నేను కలెక్టర్ మేడం కూడా ఈ వేదిక నుండి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను మమ్మల్ని గుర్తించినందుకు. సో సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ముఖ్య ఉద్దేశం ఒక చదువే కాదు, పిల్లలు అన్ని రంగాల్లో రాణించాలనేది మా ఉద్దేశం. వాళ్ళు ఆడుతూ పాడుతూ ఎలాంటి ఒత్తిడి లేకుండా చదువుతూ ముందుకు పోవాలి. తర్వాత వచ్చేసి వాళ్ళకి ఫిట్నెస్ కూడా ఒక మనిషికి చాలా ముఖ్యం అనేది మనం గుర్తించాలి. కరోనా తర్వాత దీని ప్రాముఖ్యత మన అందరికి తెలుసు. కాబట్టి మంచి ఆహారం, మంచి ఫిట్నెస్, అదేవిధంగా మంచి చదువు, దాంతోపాటు సర్వతోముఖాభివృద్ధి, ఇదే మా సిద్ధాంతం. ఈ ప్రోగ్రామ్కి వేంచేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you all.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.